Rega గారు లాంగ్ లివ్, Rega గారు long live.
Long live, long live. Happy birthday Reganna.
Happy birthday Reganna,
Happy birthday Rega sir.
happy birthday Rega sir, happy birthday Rega sir, happy birthday to you. Reganna నాయకత్వం, రేగన్న నాయకత్వం. Long live, long live, long live, long live. పుట్టిన కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, వనమా గారి నాయకత్వం, రేగా గారి నాయకత్వం, రవిచంద్రన్న నాయకత్వం కోరుకుంటా ఉన్నాము. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా మాజీ విప్, పినపాక మాజీ శాసనసభ్యులైనటువంటి రేగా కాంతారావు గారిది ఈ రోజున పుట్టినరోజు కనుక మన కొత్తగూడెంలో పార్టీ ఆఫీస్లో ఘనంగా పండగ వాతావరణంలో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవటం జరిగింది. అదేవిధంగా మామిడి పళ్ళల్లో అతి చక్కటి రుచి కాయ అయినటువంటి బంగినపల్లి మామిడి పండు చెట్టును కూడా ఈ యొక్క పార్టీ ఆఫీస్ ఆవరణలో నాటడం కూడా జరిగింది. వారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎన్నో సంక్షేమ పథకాలతోటి పినపాక నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధిలో చేసినటువంటి రేగా కాంతారావు గారు రానున్న రోజుల్లో ఖచ్చితంగా మళ్ళా మంచి స్థాయిలో ఉంటారని ఆశిస్తా ఉన్నాం. అంతేకాకుండా అభివృద్ధి జరగాలి అని అంటే ఖచ్చితంగా అక్కడ రేగా కాంతారావు గారు ఉండాలని కూడా తెలియపరుస్తూ ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి రేగా కాంతారావు అన్నగారికి మా అందరి తరపున కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాము. వారు ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని ఆ భగవంతుణ్ణి కూడా కోరుకుంటా ఉన్నాము. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, రేగా అన్న నాయకత్వం, రవిచంద్రన్న నాయకత్వం, వనమా గారి నాయకత్వం. Thank you.